విద్యార్థుల్లో చక్కటి ఆలోచన శక్తికి, చక్కటి జ్ఞానానికి, చక్కటి చదువుకి మన కృషితో పాటు, పట్టుదలతో పాటు కొంత ఆధ్యాత్మిక భావన కూడా మనకు చాలా అవసరం. మరి ప్రతి విద్యార్థి ఉదయం స్నానం చేయగానే తప్పకుండా ఈ శ్లోకాన్ని పఠించినట్టయితే చక్కటి వాక్ సంపద కలుగుతుంది, జ్ఞానం అభివృద్ధి సాధించబడుతుంది. అలాగే ఒక మంచి వ్యక్తిగా భవిష్యత్తులో రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి విద్యార్థి ఈ శ్లోకాన్ని చదవండి. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలాం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని ఒక 3 సార్లు ప్రతిరోజు చదవండి. చక్కటి జ్ఞానాన్ని హయగ్రీవుడు మీకు ఇస్తాడు అనేది మన శాస్త్రం యొక్క విశ్వాసం. అలాగే ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆ పరమేశ్వరుణ్ణి ఈ విధంగా స్మరిస్తే ఆ పరమేశ్వరుడు మనకు అనుకూలంగా అన్ని రకాలైనటువంటి ఆశీర్వాదాలు, వరాలను ప్రసాదిస్తాడు. ఒక బోలాశంకరుడు మన పాలిట దైవంగా మారుతాడు. అలాగే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని మొక్కగానే మన కోరికలనన్నిటినీ కూడా తీర్చేటువంటి పరంధాముడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుణ్ణి స్మరించి పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రలు కావాలి. అలాగే కృష్ణుడు అంటేనే ప్రపంచానికి భగవద్గీతను ప్రసాదించినటువంటి ఒక గొప్ప సైకలాజికల్ ఫిలాసఫర్ వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎవరు లేరు. మరి ఆ గొప్ప వ్యక్తి ఒక శ్లోకం భగవద్గీతలో చెప్పాడు, అజ్ఞానాంధకారస్య అని చెప్పేసి అజ్ఞానాన్ని పారద్రోలేటువంటి గురువు చాలా గొప్పవాడు. గురువును గౌరవిద్దాం, గురువును పూజిద్దాం, గురు ఆశీర్వాదాన్ని పొందుదాం. గురువే సర్వలోకానాం భిషజ భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. కాబట్టి జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన తండ్రి, మనకు విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో గొప్ప వ్యక్తిగా తయారు చేయడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయుడు, ఈ ముగ్గురు <clears throat> సంతోషంగా ఉన్నటువంటి సమాజం చాలా దేదీప్యమానంగా ఉంటుంది అనేది శాస్త్రం యొక్క ఉవాచ. అలాగే శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అమ్మ చదువుల తల్లి సరస్వతీ మాత, నాకు చక్కటి సద్బుద్ధిని విజ్ఞానాన్ని ప్రసాదించు అని చెప్పి విద్యార్థి కోరగానే సద్బుద్ధిని ప్రసాదించే జ్ఞాన ప్రదాత సరస్వతి మాత.